ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూలై నెల పదహారవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను, నీవు నా మాట వినినందున. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదహారు పద్దెనిమిది వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఆ రోజు నుండి ఈ రోజు దాకా మనుషులు ఒక విషయాన్ని పదే పదే చూస్తూ నేర్చుకుంటూ వస్తున్నారు. అదేమిటంటే, దేవుని ఆజ్ఞ మేరకు తమకు అత్యంత ప్రీతిపాత్రమైన ఒక వస్తువును ఆయనకు సమర్పించినట్టయితే అదే వస్తువు వాళ్ళకి వెయ్యి రెట్లు తిరిగి లభిస్తుంది. అబ్రహాము దేవుని పిలుపు విని తన ఏకైక కుమారుణ్ణి ఇచ్చేశాడు. దీనితో ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడవుతాడు, తన వంశం విస్తరిస్తుంది అన్న ఆశలన్నీ సమూలంగా తుడిచిపెట్టుకుపోయినాయి. కానీ ఆ పిల్లవాడు తిరిగి తనకు దక్కాడు. కుటుంబం నక్షత్రాల్లాగా ఇసుకరేణువులాగా విస్తరించింది. కాలం పరిపూర్ణమైనప్పుడు ఆ కుటుంబంలో నుంచే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. తన పిల్లలు చేసే నిజమైన త్యాగాలను దేవుడు స్వీకరించే తీరు ఇదే. మనం అన్నీ ఆయనకిచ్చేసి పేదరికాన్ని కొని తెచ్చుకుంటాము. ఆయన మనకు సంపదలు పంపిస్తాడు. మనకు చేత కాదనుకుని ఓ గొప్ప సేవాభారాన్ని మనం త్యజిస్తాం. అందుకైన మనం కలలో కూడా ఊహించని మరింత గొప్ప సేవా బాధ్యతను మన పరం చేస్తాడు. మనకున్న ఆశలన్నీ వదిలేసుకొని రాగద్వేషాలకు అతీతులమవుతాం. ప్రతిగా ఆయన అపురూపమైన ఆనందాలు నిండిన సమృద్ధి జీవితాన్ని అనుగ్రహిస్తాడు. అవన్నీ కాక మన కిరీటంగా క్రీస్తు మనతో ఎప్పుడూ ఉన్నాడు. అబ్రహాము చేసినట్టు ఆ సంపూర్ణమైన త్యాగం మనం చెయ్యకపోతే క్రీస్తులో మనకు దొరికే సమృద్ధి జీవితాన్ని ఎన్నటికీ రుచి చూడలేం. క్రీస్తు జీవిత చరిత్రకు ఇహలోకపరంగా మూలపురుషుడైన అబ్రహాము దీనంతటినీ తన ఒక్కగానొక్క కుమారుణ్ణి వదులుకోవడం ద్వారా ప్రారంభించాడు. పరలోకపు తండ్రి కూడా ఇదే విధంగా తనకున్న ఏకైక కుమారుణ్ణి త్యాగం చేశాడు కదా. ఈ విధంగా కాక మరే విధంగానూ మనం ఆ కుటుంబానికి వారసులం కాలేం.
మనకు అతి ప్రియమైన దాన్ని అవసరమైతే దేవునికి ఇచ్చివేయడం ద్వారానే తప్ప ఆ కుటుంబంలో సభ్యులుగా మనకు అన్ని సౌకర్యాలు, హక్కులు సమకూరవు. దేవుడు మన నుండి ఏదన్నా అడిగాడంటే సాధారణంగా అది మనకు చాలా బాధాకరంగా ఉండేదై ఉంటుంది. అయితే తిరిగి మనలో జీవం నిండాలంటే, పరలోకానికి ఆరోహణమయ్యే కొండకు చేరాలంటే మనం తప్పనిసరిగా గెత్సెమనే తోట, సిలువ, సమాధి మార్గాల్లో గుండా ప్రయాణించాల్సి ఉంది. ఓ మానవ హృదయమా, అబ్రహాము అనుభవం ఆయనకొక్కడికే పరిమితం అనుకోకు. అలా మరెన్నడూ ఎక్కడా జరగదని అనుకోకు. ఎంత కష్టమైనా నిష్ఠూరమైనా దేవునికి లోబడడానికి సిద్ధపడిన ఆత్మలన్నిటితో ఆయన వ్యవహరించే పద్ధతికి ఇది ఒక మచ్చుతునక మాత్రమే. నువ్వు ఓపికతో సహించి కనిపెట్టిన తరువాత వాగ్దాన ఫలం నీకు దక్కుతుంది. త్యాగానికి బదులుగా లోకాతీతమైన దీవెనలు దొరుకుతాయి. దేవుని ఆశీర్వాదాల నదులు కట్టలు తెంచుకొని కృపతో సకల సంపదలతో నిన్ను నిలువునా ముంచెత్తుతాయి. దారి కనిపించని పొగమంచు మూసినప్పటికీ ధైర్యంగా దేవుని పక్షాన ముందడుగు వేసే వారి కోసం దేవుడు చెయ్యని సహాయం అంటూ ఏమీ లేదు. అలా అడుగు వేసేవాళ్ళు తమ పాదం బండ మీద పడిందని తెలుసుకుంటారు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అబ్రహాం యొక్క జీవితాన్ని, తన యొక్క త్యాగాన్ని మా జ్ఞప్తికి తెచ్చిన విధానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. అబ్రహాంకున్న త్యాగ జీవితం మేము కూడా కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగే యేసయ్యా, నీవు కూడా ప్రభా మా అందరి కోసం ప్రభా నీ యొక్క ఆఖరి రక్తం బొట్టు వరకు ప్రభా నీవు తండ్రి త్యాగం చేస్తూ వచ్చావు ప్రభా. మా కొరకు నువ్వు తగ్గించుకుంటూ వచ్చావయ్యా. దేవుని నుంచి భూమికి దిగి వచ్చిన విధానం బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం ప్రభా. అయితే మేము కూడా ప్రభా నశించిపోయే ఆత్మల నిమిత్తమై మా యొక్క జీవితాలని నీకు త్యాగం చేసే కృపా ధన్యత మాకు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎడారిలో సెలవులించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభా వారి జీవితాల్లో త్యాగ జీవితం అనేది లేకుండా ఉంటుందో ప్రభా, అయా త్యాగపూరితమైన జీవితం కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. ప్రతి ఒక్కళ్ళం ప్రభా నీ పని కోసం మేము సమర్పించుకొని ఉండేవారికి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. నీకు ప్రభా ఉపయోగపడే సాధనాలుగా మేము ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు అయ్యా. ఈ దినము ప్రభా మరి ముఖ్యంగా నీ సేవకులైన వారి గురించి, సువార్థికులైన వారి గురించి, పాస్టర్ గారు వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ సేవకులు వారి యొక్క ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. ఆయా నశించిపోయే ఆత్మల కోసం ప్రభా దూర ప్రాంతాలకి తండ్రి, కొండ ప్రాంతాలకి, ఆయా లోయ ప్రాంతాలకి ఎంతో సుదూరమైన ప్రయాణాలు చేస్తూ ఉంటుండగా వారికి క్షేమకరమైన ప్రయాణం దయచేసి నీ సువార్త మరింతగా వ్యాప్తి చెందటానికి సహాయం చేయండి అయ్యా.
దేవుని సేవకు అయా నీ సేవకు అలాగున్న ప్రభువా అయా సువార్త సేవకు జరుగుతున్న ప్రతి ఒక్క ఆటంకాన్ని యేసు క్రీస్తు నామంలో లయమగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీ యొక్క సేవ ప్రభువా చేయబడటానికి నీ బిడ్డలు త్యాగపూరితంగా తండ్రి సంతోషంగా ఎలాంటి అవమానాలైనా ఎదుర్కొనే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. వారికి వచ్చే ప్రతి ఒక్క ఆటంకాన్ని అడ్డంకిని ధైర్యంగా ఎదుర్కొంటూ ప్రభా అయా విశ్వాస జీవితం అనేది త్యాగపూరితమైన జీవితం అనేది తెలియపరచడానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళ నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.